అమ్మమ్మ తల్లి తల్లి
అదే మధ్యాహ్నం వచ్చారు, కూర్చున్నారు కదా ఇక్కడ ఇక్కడ కూర్చున్నారు కదా మధ్యాహ్నం.
కొద్ది లావుగా ఉండి కూర్చుని ఉదయం అంతా కూర్చున్నారండి.
లావు కూడా మధ్యాహ్నం కూర్చున్నారు.
ఎవరు వచ్చారు?
ఉదయం
రమేష్ గారు వచ్చారు,
రమేష్ గారా?
అంతా
పాప బాబా అని చెప్పారు వాళ్ళు.
అమ్మమ్మ అమ్మమ్మ
వీళ్ళు మన హైందవ శంకరానికి వచ్చారండి.
నేను కూడా ఇస్తా, don't worry. కొంగు పట్టండి. శ్రీకృష్ణ కృష్ణ తల్లి తల్లి రైట్. దాన్న ఏం పేరు నాన్న?
రాజేష్ అండి.
రాజేష్. రాజేష్ నాన్న శ్రీకృష్ణ నాన్న నాన్న రాజ రాజేష్ నాన్న ఉండు రాజేష్ నాన్న. కార్డులు అన్నీ ఇవ్వండి నాన్న. కార్డులు, ఏకాదశి పేపర్లు, గొర్రెల పేపరు అవి ఉన్నాయి కదా, ఇవన్నీ గొర్రెలను ఎలా వేసుకోవాలి. శ్రీకృష్ణ మత నాన్న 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 అందరికీ అన్ని రకాలు ఏదో ఒకటి వచ్చిందా?
వచ్చారు.
ఏదో ఒకటి రాకుండా ఎవరు వెళ్ళొద్దు. అదైనా ఏదో ఒకటి రాకుండా ఎవరు వెళ్ళొద్దు. కార్డులు వచ్చినాయా?
లేదు సార్,
కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు
కార్డులు వచ్చాయి మీకు?
మాకు
కార్డులు వీళ్ళకి అందలేదండి.
ఏంటి నాన్న?
మాకు ఇవ్వలేదండి
కార్డులు ఇస్తాను, తెలుగు ఇస్తాను.
వీళ్ళు మన హైందవ శంకరానికి వచ్చారండి.
వచ్చారా? వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న.
మిమ్మల్ని చూసారు వేదిక మీద.
మేము చూసామండి.
నాయనా పైన ఉన్నారు కదా నాయనా.
నాలుగు గంటలు అక్కడే కూర్చున్నాం సార్, ఎండలో కూర్చొని ఉన్నాం.
ఆహా
ఎండ
వాసు గారు మేమే
అందరం కలిసే కూర్చున్నాం.
కాదు, ఎన్టీఆర్ కూతురికే తప్పలే ఎండలో కూర్చుని
తప్పలేదు, అదే అనుకున్నాను సార్.
మీరు మాట్లాడి కూర్చొని
ఆవిడ వస్తే చూస్తే అనుకున్నాను,
మనదెంత?
ఆలకించాం సార్ మేము అక్కడ.
మీరు
ఆవిడ
మీరు ఆలకిస్తే
మాట్లాడుకోవడం చూసారండి, మీరు మాట్లాడలేదు.
ఉండలేకపోయింది సార్.
చూస్తూనే ఉన్నాం.
నాయన నాయన అమ్మ ఏంటమ్మా, అందరూ ఏదో ఒకటి తీసుకునే వెళ్ళాలి. ఏదో ఒక మాలో చేతికో ఏదో ఒకటి తీసుకునే వెళ్ళాలి. ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఈ బృందావన ప్రసాదం ఎప్పుడూ ఉంచుకోండి. ఎవరినా ఏదైనా మిస్ అయితే అడగండి. అమ్మ అమ్మ దాంతో మాలతో జపం చేయండి నాన్న. ఎవరికైనా మిస్ అయితే మాత్రం అడగండి. అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే అమ్మ కాలు ముట్టకుండా అమ్మ.
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవింద నాన్న చేతికి వేసుకున్నాను.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా.
ఎవరన్నా నన్ను అబ్బాయి అబ్బాయి అబ్బాయి
రాజేష్
మేమేం కుర్రోళ్ళం కదా అందుకని. నాన్న ఇంకెవరన్నా ఏదన్నా మిస్ అయితే అడగండి.
రాకేష్, మీకు లడ్డు లడ్డు గోపాలు ఇస్తా అన్నారు.
జపమాల కానీ. అబ్బాయి నువ్వు అడిగావు లడ్డు గోపాలు వెతకాలి వాళ్ళ కోసమే.
సంతానానికి
అవును, అదే సంతానం కోసం లడ్డు గోపాలు ఎక్కడున్నాడో తెలియాలి.
ముందుకు
నేను అందరికీ అన్నీ వచ్చినాయా?
కార్డు కావాల్సిన
వచ్చిందా? అందరికి అన్నీ వచ్చినాయా? ఆడోళ్ళు నాన్న, ఆడవాళ్ళు పెద్దవాళ్ళు రండి. ఆడవాళ్ళు పెద్దవాళ్ళు, తల్లులు, నో పిల్లలు. అమ్మ కొంగుబట్టు. ఆడవాళ్ళు పెద్దవాళ్ళు అమ్మ అమ్మ రండి.
అమ్మగారు
ఎందుకు ఆయనకే ఇద్దాం, ఆయన ఇచ్చేయండి.
ఆహా.
అసలు పర్సనం ఇంటి పెద్ద ఉన్నప్పుడు ఓనర్ గారు.
రండి.
పర్లేదు వేయండి, అమ్మకేయండి. సార్ వాసు గారు రండి.
కింద ఉన్నారండి.
సరే శోభ గారికి ఇవ్వాలి.
వస్తా వస్తా కింద ఉన్నారు.
ఇంకెవరున్నారు భార్య భర్తలు? నీకు మాల పడిందిగా, నువ్వు చిన్నపిల్ల, నీకు మళ్ళీ నన్ను ఈ శోభ గారికి ఇవ్వాలి, పుచ్చుకొని మళ్ళీ నాకు ఇవ్వండి.
అవును, ఇక్కడ ఉన్నాడు.
శోభ ఉంది, వాసు గారు రావాలి. బాసు ఇక్కడ, వాసు అక్కడ, దాసు ఇక్కడ.
ఇక్కడ
ఎంత ఉందా అనుకుంటున్నారు కదా బాబు. దానికి రెండో గిఫ్ట్ ఇస్తా అన్నాను సంటిది, రెండో గిఫ్ట్ రారా తల్లి, నీకు రెండో గిఫ్ట్ ఏమి ఇవ్వాలి?
మీ మిస్సెస్ కేసి
అమ్మయ్యా నా అదృష్టం, మీరు కాదు.
ప్రభాకర్కే.
ఎక్కడా ఇవ్వలేదని ఫీల్ అయ్యాను.
ఆ.
ఏం చేయాలి దీంతో?
ఆ.
టిక్కు టిక్కు అని నొక్కకూడదు, ఏం చేయాలి?
మంత్రం చెప్పు.
అమ్మ బంగారు తల్లి అమ్మ,
బాబోయ్, తెలివైందేనా?
ఎలా ఈ వేలుతో అమ్మ తల్లి అమ్మ కార్డు ఎంతో ఇచ్చాను కదా, ఎవరికి ఏది రాపినా అడగండి, మర్చిపోకండి నాన్న, ప్లీజ్ నాన్న. వాసు గారు అదే మా వాసు గారు వేసారు, వేయండి శోభ గారికి వేయండి.
ఇచ్చా, ఇది వాసుకి ఇచ్చాను ఇచ్చాను.
రైట్ అది నాన్న, గివ్ the big hand. ఇదిగో ఈ వేలు అమ్మ పెట్టుకుని ఆ కార్డు ఇచ్చాను కదా, కార్డు పైన చెప్పండి, జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త బృంద అని చెప్పేసి మీ మాలతో అయినా దీంతో అయినా అది కార్డు మీద ఉంది, అలా చెప్పి ఈ వేలుతో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే చెప్పు.
జయ శ్రీకృష్ణ చైతన్య నిత్యానంద అద్వైత గదాధర వాసాది గౌర బెస్ట్, మంచి పని చేశాను నువ్వు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే హరే.
హరే కాదు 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 తెలుగు చదువుతావమ్మా మా అమ్మగారు, ఇంగ్లీష్ కూడా ఓకే కదా, ఏదో ఒకటిలేరా చదువుద్ది అమ్మ తల్లి చదువు, హరే కృష్ణ చదువు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
దీంతో ప్రశ్న అంతే. వన్ విన్ డన్, లేకపోతే we go to dustbin.
అంటే ఎన్నిసార్లు చెప్పో తెలుస్తుంది. అరే
అదైనా మంత్రం చేయండి. మన్నా త్రాయితే అమ్మో లడ్డు గోపాల వెతకాలి, వెతుకుతాను వెతుకుతాను. అదే ఈవిని చూస్తే నాకు అది గుర్తొస్తుంది, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఆయన, వెతుకుతాను.
సరే, ఇవి ఉంచండి, ఎవరికైనా ఇవ్వడానికి కొంచెం.
నన్ను అందరికి ఇచ్చారు వాళ్ళకి రాములు వారు.
ఇవి మీరు తీసుకెళ్ళండి.
నేను
అలాగేలే పెట్టుకెళ్తాను, ఇక్కడ కూడా అందరికి అన్నీ వచ్చినాయా? ఒక్కటి ఇవ్వకపోతే మళ్ళీ నాకు మనశ్శాంతి ఉండదు.
అండి.
అది పొద్దున్న అందరికి ఇచ్చాను, వెతుకుతా. ఈ లడ్డు గోపాలు ఎక్కడున్నాడో ఏమిటో. ఒరే లడ్డుగోపాల్ని ఎక్కడ పెట్టాలి? ఇంట్లో నువ్వు ఒకసారి లోపల కూర్చుని అన్నీ అందులో కొన్ని కొన్ని వేసి అదిగో ఆ సంచి పట్టుకెళ్ళి ఆ పెద్దది పట్టుకెళ్ళి అందులోకి మార్చుతూ లడ్డుగోపాల్ని ఎత్తుకు పో, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు. అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఇది కృష్ణుని బృందావనం యొక్క సెంటు వాసన చూడండి. గోవిందా శోభ గారు ఏదో అరటిపళ్ళు తెచ్చారు, అందరు పెట్టేయండి.
గోవిందా.
నేనా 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 మేము బయలుదేరుతాం. అమ్మా కొన్ని పాలు పంచదార వేయకుండా తీసుకురండి, విడిగా పెసరంత పసుపు వేయండి.
మరబెట్టు.
అమ్మ బెల్లం విడిగా తీసుకురండి, బెల్లం ముక్క తల్లి.
సభ సభ విడిగా పసుపు వేరు కుప్ప
అంటే అందులో వేస్తే మళ్ళీ పాలు ఇరిగిపోతాయి. తల్లి తల్లి అందరికి అన్నీ వచ్చినాయా?
ఏంటన్నా పిన్ని ఏంటన్నా
ఆ లడ్డు గోపాలు ఎత్తుతాను. ఏంటి ఫోటో? ఒకటండి, ఆడు ఎదుగుతున్నాడు లడ్డు గోపాలు, పడదాం ఎక్కడ ఉంటాడో.
తీసుకోండి.
మీకు కూడా ఫోటో కావాలా?
రండి రండి నాన్న.
కావాలా ఫోటో?
రెడ్డి ఏం కావాలి?
కావాలి కావాలా ఫోటో కావాలి,
ఫోటో తీసుకుందాం. ఎందుకు వచ్చాం మనం?
అది
నువ్వు భలేవాడివే నాన్న. అందరికి అన్నీ అందినాయా? ఏదో ఒకటి వచ్చింది కదా, ఎవరు ఏం మిస్ అవ్వలే కదా. ఆ తల్లి రండి.
మీరు లాస్ట్ ఇయర్ సప్తమోక్ష యాత్రకు వచ్చారు కదా.
అవును మరి మరైలో ఉన్నారా? ఓ సునీత, ఆ యాత్రలో పునీత. అమ్మమ్మ వెరీ గుడ్ వెరీ గుడ్ తల్లి. మొన్న ఇంకెవరో కలిసారు గురుజీ మీతో యాత్రకు వచ్చామని. స్వీట్ మెమరీ అది, భలే గ్రేట్ మెమరీ. అలా ఆ హరిద్వారు, కురుక్షేత్ర ఇవన్నీ తిరిగి రండి నాన్న, ప్లీజ్ నాన్న, బయలుదేరు రండి నాన్న, రండి రండి.
ఒకసారి మీరు వెళ్ళండి, మీ ఇద్దరు నాగరాజు అండ్ రాజబాబు. నేను ఫోటో తీ, నువ్వు తీ, నిశాల్ తీ.
గోవిందాసిత గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు.
వచ్చేయండి. ఇంకా వెళ్తారు, మీరు వెళ్ళండి సార్.
రండి నాన్న. ఆవల నీవల నొరగుమ్మలు. అమ్మ అటు సార్, సార్ ఇటు రండి బాబాయ్ గారు.
వచ్చేయండి.
ఇది రూలు.
నెంబర్ కొట్టండి మీ ఇద్దరు నెంబరు
రైట్. సత్యము సత్యము సకల సురలలో నిత్యుడు శ్రీహరి నిర్మలుడు. రెడ్డి ఇంకా అన్ని పట్టుకున్నానా? ఓపిక లేవు.
Eight double one.
okay తల్లి. ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల,
Seven one two
వన్ వన్ వన్.
ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల అత్యంతము.
నేను చెప్పి సార్.
జ్ఞానేశ్వరి వెనకాల ఎవరు? అమ్మమ్మ నాయనమ్మ?
ఏ ఫోటో ఇక్కడ బాగుంటుంది సార్, ఇలా ఇలా వచ్చేయండి ఇక్కడ.
సార్ మీ ఇష్టం సార్.
చాలు
ఎవరు అమ్మమ్మ నాయనమ్మ? రండి అమ్మమ్మకి నువ్వును దా. ఇగో మా చింతల్లికి మాకు తీయండి.
ఎక్కడ తీయండి?
ఇటా ఇటా రండి నాన్న, దారా తల్లి, దాదా అమ్మ ఒకసారి ఫోటో తీ నాన్న. నువ్వు నువ్వు రెండిట్లో తీ ఫోటో తీ.
నిలుచున్నాడిదే నేడును ఎదుటను కలిగిన శ్రీ వెంకట విభుడు. వలసిన వారికి వరదుండీతడు, వలసిన వారికి వరదుండీతడు, కలడు కలడనరో కలిమనరో జనులు. రైట్ నాన్న? తల్లి అయ్యారు నాన్న, నాన్న ఓకేనా నాన్న? నాన్న నాన్న భార్య భర్తలు పక్క పక్కనే ఉండాలి. దా ఇటు. ఆ. రైట్ నాన్న. తల్లి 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 మా చిట్టి తల్లి అంతే కదా నాన్న? అలా నాన్న అనుకునేలా కూతురు ఉండాలి. అంతేగాని ఎవరినో తీసుకొచ్చి నాన్న అల్లుడు లెట్స్ గిల్లుడు అని అదవేషాలు వేయకూడదు. అది కూతురే కాదు అది. నేనా? అందరికి అన్నీ వచ్చినాయా? మరొక్కసారి హరే కృష్ణ. నేను దొరికాడా లడ్డు గోపాలు? ఇంకొక ఆఖరి ప్రయత్నం చేస్తా. అంటే తిరుపతిలో దండిగా ఉన్నాడు, అన్నీ మోసుకు రాలేం కదా, అందువల్ల మేము ఆఖరి ప్రయత్నం చేస్తా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చూసారా, లడ్డు గోపాల కోసం చూస్తే ఇది అందరికి ఇవ్వాలని పైన పెట్టుకున్నాను. ఆ, ఇది స్వామివారి నామం, వెంకటేశ్వర స్వామి నామం పెడతారే ఆ నామం. బాబాయ్ గారు ఇటండి, ఏం పేరు సార్?
నానండి.
ఆ? గోపాల్ గారు. ఆ, భలే, మా తాతగారి పేరు సార్ అది, మా ఇంటి దేవుడు సార్. కళ్ళు మూసుకోండి.